రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Sai Rythu Badi. ఈరోజు వచ్చేసి మనం మక్కలో ఈ పేను అనేది చూస్తున్నాం. అదిగో ఇట్లా పేను. ఈ పేను అనేది మనకు నార్మల్గా మక్కలో ఎక్కువ ఏది వస్తుంది అంటే కత్తెర పురుగు వస్తుంది. కత్తెర పురుగు చివరి దశలో వచ్చి ఈ కంకి దశలో వచ్చి కూడా మనకు విపరీతంగా ఆ, కంకి నష్టం చేయడం ద్వారా మనకు దిగుబడి అనేది మనం తక్కువ రావడం చూస్తుంటాం. ఈ కత్తెర పురుగుతో పాటు ఈ మధ్య మనకు ఈ మక్కలో పేను కూడా ఎక్కువ రావడం చూస్తున్నాం. కనుక దీనికి ఇలాంటి దశలో ఉన్న మక్కకు ఒకవేళ ఆ, కత్తెర పురుగు వస్తే గుళికలు వేయడం కష్టమే, స్ప్రే చేయడం కూడా కష్టమే. దీనికి ఒక సొల్యూషన్ ఏంటంటే మనకు దగ్గరలో ఉన్న ఒక డ్రోన్ స్ప్రే ద్వారా ఈ మక్కకు పేనుకు మనం యాసిఫేట్ ప్లస్ ఇమ్డాక్లోప్రిడ్ టెక్నికల్తో కలిసిన టెక్నికల్ ల్యాన్సర్ గోల్డ్ అని మార్కెట్లో ఉంది, లేదంటే ఇంకా మిగతా బ్రాండ్ చాలానే ఉన్నాయి. యాసిఫేట్ ప్లస్ ఇమ్డాక్లోప్రిడ్ రెండు కలిసిన టెక్నికల్ కలిసిన ఒక మందు మనం దీనికి కనుక ఈ మక్కకు స్ప్రే చేసుకున్నట్లయితే మక్కకు వచ్చిన పెయిన్ నుండి పూర్తిగా తప్పించుకోవచ్చు. ఇది డ్రోన్ ద్వారా మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా వరకు ఈ పెయిన్ నుండి కానీ మనం దీని నుండి తప్పించుకోగలగడం వల్ల అవుతాం. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.